Arogyamasthu YouTube channel మొదటిసారి మీరు చూస్తున్నట్టే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే doctor Ashok Vardhan Reddy official YouTube channel ఉంది. దాంట్లో హెల్త్తో పాటు జనరల్ టాపిక్స్, భక్తి సమాచారం లాంటివి పెడుతూ ఉన్నాను. ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డిని మీరు సెర్చ్ చేస్తే వీడియోస్ వస్తాయి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఏమంటే, దోమలు పారిపోవుటకు మామిడి పూలతో యోగం. ఈయన మనకు ఇప్పుడంటే కొద్దిగా వర్షాకాలం పడుతుంది కాబట్టి దోమలు తక్కువ ఉన్నాయి. ఇంకొద్ది రోజుల తర్వాత స్టార్ట్ అవుతాయి బాగా. ఇప్పుడు తక్కువగానే ఉన్నది మా ఏరియాలో అవుతాయి ఇప్పుడు ప్రస్తుతానికి. మీ ఏరియాలో ఎలా ఉన్నా తెలియదు. దా దోమలు పారిపోవడానికి సులభమైన చిట్కా, మామిడి పూలను నీడలో ఎండబెట్టి దంచి అది పొడి చేసుకొని నిల్వ చేసుకోవాలి. మామూలు ఎండబెట్టుకున్నా సరిపోతుంది, నలిగిపోతాయి చేత్తో కూడా. ఓకే, మామిడి పూలను నీడలో ఎండబెట్టండి, ఎండకు పెట్టకుండా నీడలో దాన్ని దాన్ని నిల్వ చేసుకొని పెట్టుకోండి. ఆవు పేడ, ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకలు తీసుకొచ్చుకొని దాన్ని వెలిగించి మనం అగ్నిహోత్రం ఎలా చేస్తాం అలా నిప్పులుగా ఆ పొడిని ఆ నిప్పుల మీద, ఆవు పిడకల మీద ఇది కానీ పొడి చల్లితే డోర్స్ అన్నీ క్లోజ్ చేసేయండి. విండోస్ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేయండి. ఆ పొగ పెట్టండి మొత్తం ఆ రూమ్లో, హాల్లో, మీ ఇంట్లో. ఆ పొగ పెట్టేదాని వల్ల ఇంట్లో ఉన్న దోగలు, దోమలు, ఈగలన్నీ కూడా పారిపోతాయి, అక్కడి నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. ప్రభావానికి లోనే రాకుండా ఉంటాయి, తిరిగి రాకుండా పా పారిపోతుంటాయి. కాబట్టి ఎవరైతే ఇలా బాధపడుతూ ఉన్న వాళ్ళు ఇది మీరు చేసుకోండి. మనకు ఇంకో రెండో ఇంకో చిట్కా ఏమంటే, వేపాకులు, దొడ్డుప్పు, ఆవాలు, వేపాకులు, దొడ్డుప్పు, ఆవాలు, ఈ మూడు కూడా ఈ అగ్నిహోత్రం ఆవు పిడకల మీద పొగ వేసేదానివల్ల కూడా దోమలు అనేవి మనకు పారిపోతుంటాయి. ఇవి మీరు సహజమైనవి, నేచురల్వి, ఇవి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. ఇంకా ఎవరైనా మీరు ఓ మీ ఆరోగ్యం మీ చేతిలో అని దాదాపు నేను వంద వాట్సాప్ గ్రూపుల్లో హెల్త్ టిప్స్ పెడుతూ ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ నెంబర్ నుంచి హాయ్ అని మీ పేరు పెట్టి మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేయమని. మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాను, లేదా మీకు లింక్ అనేది వాట్సాప్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. అందువల్ల ప్రతిరోజు నేను హెల్త్ టిప్స్తో పాటు యూట్యూబ్ వీడియో పాటు కొన్ని పోస్టర్స్ కూడా వెళ్తుంటాను హెల్త్ దాని గురించి పెట్టి, అప్పుడప్పుడు పీడిఎఫ్ బుక్స్ కూడా పెడుతుంటాను. ఇది చేసి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.